చూసారా ఫ్రెండ్స్, ఇవ్వరాక చీమలు వచ్చాయి, అన్ని బీసీ బాక్స్ లోపలికి వెళ్ళినాయి, బీసీ చంపేస్తున్నారు, అలా చనిపోతుంది. కాబట్టి ఒకసారి ఈ బాక్స్ చెక్ చేద్దాం. ఇలా చీమలు బాగా వచ్చాయి కదా. ఓకే ఫ్రెండ్స్, దీన్ని తీసేద్దాం. పట్టు సంచి మళ్ళీ పక్క పెట్టుకోవాలి దులుపుకొని. ఓపెనింగ్ అనేది ఇట్లా చేయాలి. చూసారు కదా చీమలు లోపలికి వచ్చిన బీస్ ఎలా ఉన్నాయో. బీస్ అనేవి అన్నీ అయితే యాక్టివ్గానే ఉన్నాయి. ఇంకా లోపలికి చీమలు బాగా దొరకలేదు, ఏం పర్లేదు మనకు. కాబట్టి అన్ని బాక్సెస్ చూసుకున్నాం, ఎందుకన్నా మంచిది మనం. సో ఫ్రెండ్స్, దీన్ని క్లోజ్ చేసిన, ఇంకోటి ఓపెన్ చేద్దాం, అది కూడా చూద్దాం. ఇంకెవరైనా చెప్పడం లేదు ఫ్రెండ్స్, ఇంకా మెసేజ్ చేస్తే కామెంట్ చేయరు అందరూ. కామెంట్ చేసి మాకు ఫ్లవరింగ్ ఎక్కువ తెలియజేయండి. ఇలా ఫీడింగ్ అయిపోలేదు. సో ఫ్రెండ్స్, దీన్ని క్లోజ్ చేస్తుంది. ఇలా చీమలు వస్తున్నాయి. బల్బు కూడా ఎక్కుతున్నాయి ఫ్రెండ్స్. ఇలా బీస్ బాగా యాక్టివ్ ఉన్నాయి. ఇలా చీమలు రాలేదు ఇంకా. దీన్ని కూడా క్లోజ్ చేద్దాం. ఫ్లవరింగ్ ఎక్కడ ఉంటే తెలియజేయండి ఫ్రెండ్స్ మా కామెంట్ రూపంలో. వాడికి వచ్చి ఓనర్తో మాట్లాడదాం. ఇలా ఫీడింగ్ అయిపోయింది. ఇలా కూడా చీమలు దొరకలేదు ఇంకా. అన్నిటికీ మనం చీమల బల్బం రాసిస్తాం ఆల్రెడీ. ఫీడింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది అన్నిటికల్లా. Thank you friends. అందరూ MS Beekeepingని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫ్లవరింగ్ ఎక్కడ కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you all.